హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. అందరికీ శ్రావణ మాసం నాలుగో శుక్రవారం శుభాకాంక్షలు. నేనైతే ఈసారి నాలుగో శుక్రవారం చేసుకున్నానండి పూజని. ముందు రోజు మనం చేసుకోవాల్సిన కొన్ని పనులు ఉంటాయి. అందులో ముందుగా శనగల్ని వాయనానికి ఇవ్వడానికి నానబెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అమ్మవారి కోసం మనం ఏం చేసినా కూడా శుభ్రంగా స్నానం చేసి చేసుకోవాలి. నానబెట్టేసుకున్నాను కదా, నానిపోయినాయి. వీటిని ఇప్పుడు నీళ్ళన్నీ వడకట్టేసి ఒక గిన్నెలో వేసేసుకుంటే ముందుగా తాంబూలానికి ఇవ్వాల్సిన శనగలు రెడీ అయిపోయినట్టే. పచ్చి శనగల్ని వాయనంలో కొన్ని పెట్టి తాంబూలంగా ఇవ్వాలండి. ఇప్పుడు పూర్ణం బూరెలు ఎలా చేశానో చూసేద్దామా? చాలా బాగా వచ్చాయి. పూర్ణం బూరెలు చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను కూడా రెండు మూడు రకాలుగా చేస్తాను. కానీ ఎక్కువగా శనగపప్పు పూర్ణం బూరే మనం దేవుడి నైవేద్యానికి కానీ పెళ్ళిళ్ళలో కానీ పెడతాము. పూత పర్ఫెక్ట్గా వస్తే కనుక పూర్ణం రౌండ్గా భలే వస్తుంది. ఒక గిన్నెతో గిన్నెడు మినపగుళ్ళు తీసుకున్నాను. అదే గిన్నెతో ఒక గిన్నెడు బియ్యం తీసుకొని నీట్గా కడిగి ఈ వీటిని కనీసం ఆరు గంటలు నానాలండి. ఆరు గంటలు నానితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. రాత్రి నానబెట్టేసుకున్నాను, మీకు చూపించాను చూసారా, చక్కగా నానే కదా. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. నేను మిక్సీలోనే వేసేసానండి. రుచికి సరిపడా ఉప్పు, మూడు స్పూన్ల వరకు పంచదార వేసి చేత్తో చక్కగా గిలక్ కొట్టుకుంటే పంచదార అంతా కరుగుతుంది. పంచదార వేయడం వల్ల పూర్ణం బూరె కొంచెం రంగు వస్తుంది, అలాగే పైపోత కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఏ గిన్నెతో అయితే కొలత కింద సోయికి రెడీ చేసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నెడు శనగపప్పును కూడా తీసుకొని, రాళ్ళు పుల్లలు అలాంటివి ఉంటాయండి, నీట్గా ఒకసారి చెక్ చేసుకొని కడిగేసేసి రెండు గంటలు మినిమం నానబెట్టుకుంటే మనకి పూర్ణం బూరె త్వరగా రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్గా కూడా చేసేసుకోవచ్చు, కానీ నానబెట్టుకొని చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. నానయ్య చూపిస్తున్నాను చూసారా. ఇప్పుడు నేను వాటిని చుక్క వాటర్ కూడా పోయకుండా ముందుగా కుక్కర్లో వేసేసుకున్నాను. దాని తర్వాత ఒక అర గ్లాస్ అంటే అర గ్లాస్ నీళ్ళు పోసి సిమ్లోనే ఐదు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టుకోవాలి. విజిల్ వచ్చేసేయండి. ఇలా చేయడం వల్ల ముందు పొయ్యి అంతా పొంగదు. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయినాయో. దీన్ని ఇప్పుడు నేను వెడల్పు గిన్నెలో వేసేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను చూసారా, మీరు ఇలా బద్దలాగా అనిపిస్తుందేమో, నేను నలిపి చూపిస్తాను చూడండి, మెత్తగా ఉడికిపోతుంది. మనం ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని గరిటెతో ఇలా రెండు సార్లు అంటే సరిపోతుంది. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బెల్లం వేసాక మెదిపితే పప్పు అస్సలు నలగదండి. మీకు మెత్తగా ఉండాలంటే ముందే నలుపుకోండి, కచ్చాపచ్చా కావాలన్నా ముందే నలపండి. ఆ తర్వాత నాలుగు వందల గ్రాములు బెల్లాన్ని తీసి చక్కగా తురిమేసుకొని దీంట్లో వేసేసి, ఇక్కడ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. త్వరగా అయిపోవాలన్నా అడుగంటకుండా అవ్వాలన్నా కూడా కలుపుతూ ఉంటే ఒక పది నిమిషాలకి నేను మీకు చూపిస్తున్నాను చూసారా, అది అస్సలు అడుగంటదండి. కలుపుతూ ఉంటే కనుక బెల్లం కరిగిపోయి మనం వాటర్ లేకుండా కూడా బాయిల్ చేసాం కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది. దీంట్లో ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడి, మంచి సువాసన అలాగే రుచి కూడా బాగుంటుంది. మొత్తం కూడా కలిపేసుకుంటూ ఉంటే అలా దగ్గరగా అయిపోతుంది. చూపిస్తున్నాను చూసారా, నాకు కనీసం ఒక పన్నెండు నుండి పదిహేను నిమిషాలు పట్టింది ఈ స్టేజ్కి రావడానికి. అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక పావు గంట అయినా పక్కన చల్లారి పెట్టేసుకుందాము. చల్లారిపోయిందండి. చేతికి నెయ్యి కానీ లేదా నూనె కానీ, మీకు ఆ రెండు ఇష్టం లేకపోతే జస్ట్ చెయ్యి కడిగేసుకొని ఆ తడి చేతితో చుడితే చక్కగా ఉండలు భలే రౌండ్గా వస్తాయి. మీకు చూపిస్తున్నాను చూసారా, ఈ సైజ్ చేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటాయి. మనం మూడు తినేవి రెండు తిన్నా కూడా కడుపుకి హాయిగా అనిపిస్తుంది. మనం పూర్ణం మీద సోయా ఆల్రెడీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, దాంట్లో ఒకసారి కలిపేసేసి మనం చేసుకున్న బాల్స్ అన్నీ కూడా వేసి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క బాల్ తీసి అలా వేలతో వేసేస్తే సరిపోతుంది. నూనె బాగా వేడయింది. పెద్ద కడాయి పెట్టేశానండి, త్వరగా అయిపోతుందని చూపిస్తున్నాను చూడండి. అన్నీ పర్ఫెక్ట్గా వేసేసుకున్నాను. మీకు ఈ రెండు చూపిస్తున్నాను చూసారా, ఆ రెండు కొంచెం షేప్ అవుట్ అయినాయి, మిగతావన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను మీకు చూపిస్తాను చూడండి. సాయంత్రం తిన్నా కూడా కరకరలాడుతూ ఉంటాయి. ఈ క్వాంటిటీలో కనుక మనం పూతని రెడీ చేసుకుంటే, పూత అంటే అదేనండి, పూర్ణం బూరు మీద ఉన్న సోయా. చూసారా, ఈవెన్గా చక్కగా అన్నీ వేయించేసుకుంటే కమ్మని శనగపప్పు బూరెలు అయితే రెడీ అయిపోతాయి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, అయిపోయినాయి అండి. మనకి వంటలో బిగ్గెస్ట్ టాస్క్ పూర్ణం బూరెలే. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి, కానీ ఈ కొలతలతో చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకు తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూసారా, పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం గారెలు రెడీ చేసేసుకుందాం. గారెలు కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ముందుగా ముందు రోజు రాత్రే ఒక గిన్నెతో ఒక గిన్నెడు మినపగుళ్ళు తీసి నీట్గా వాష్ చేసుకొని వీటిని ఆరు గంటలు నానబెడితే పప్పు బాగా నాని గారెలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పప్పు చక్కగా నానిపోయింది కదా, దీన్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. నేను మిక్సీలో మాత్రమే వేస్తానండి. దీంట్లో వంట సోడా అలాంటివి కూడా ఏమీ వేయను. రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం అంతా కూడా పిండిలో ఉప్పు కలిసేటట్టు కలిపేసుకుంటే వేసేటప్పుడే చేతికి తడి చేసుకుంటూ రౌండ్గా చేసుకొని, నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా రౌండ్గా చేసుకొని హోల్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకుంటే ఒక్కదాని తర్వాత ఒకటి ఈవెన్గా ఫ్రై చేసుకుంటే గారెలు మనకి హోటల్స్లో వచ్చినట్టే వస్తాయండి. రౌండ్గా ఎక్కడ షేప్ అవుట్ అవ్వు, పైగా లోపల గుల్లగా పైన క్రంచీగా చాలా బాగుంటాయి. మీకు ఇంకో చిట్కా చెప్పనా, నేను ఈ మధ్య తెలుసుకున్నాను. గారెలు మనం మార్నింగ్ వేసుకొని ఈవినింగ్ అలాగే ఉంటాయి కదా కొన్నిసార్లు, అలాంటప్పుడు ఈవినింగ్ టైం కూడా ఇంకొకసారి మనం ఇలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే అస్సలు ఆయిల్ లాగా అండి, క్రంచీగా భలే ఉంటాయి. నాకు నిజంగా ఇప్పుడు దాకా తెలీదు, నేను ఈ మధ్య తెలుసుకున్నాను. అప్పటి నుండి ఎప్పుడైనా మిగిలితే ఈవినింగ్ ఆయిల్లో కూడా ఒకసారి ఫ్రై చేస్తాను. గారెలు అయితే అయిపోయినాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు తాలింపు శనగలు. తాలింపు శనగలు అమ్మవారికి చాలా ఇష్టం. ముందు రోజు రాత్రి మనం, నేనైతే తెల్ల శనగలు తీసుకున్నానండి. నీట్గా కడిగేసుకొని వీటిని కూడా ఆరు గంటలు నానబెట్టుకున్నాను. నానే చూసారా చక్కగా. ఇప్పుడు వీటిని కడిగేసుకొని కుక్కర్లో వాటర్తో కలిపి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మూడు విజిల్స్ వచ్చేసాయి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఉడికిపోయింది, చక్కగా కాలిపోతుంది చెయ్యి. చూసారా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని వాటర్ అంతా కూడా వడబోసుకొని పక్కన పెట్టేసుకుందాము. తాలింపుకి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు బాగా వేగాక ఉడకపెట్టుకున్న శనగలు వేసేసి కలిపేసుకుంటే తాలింపు శనగలు కూడా ఈజీగా అయిపోయినాయి చూసారా. మీరు గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ఇట్లో కారాలు కానీ ఉల్లిపాయ ముక్కలు అలాంటివి వేయకూడదు. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమ్మని పులిహోర కూడా రెడీ చేసేసుకుందాము. ముందుగా అన్నం వండి చల్లారి పెట్టేసుకున్నానండి. అన్నం వండేది కూడా చూపిద్దాం అనుకున్నాను, అది కూడా చూపించాలా మాకు తెలియదా అని మీరు అంటారేమో అనుకొని అది స్కిప్ చేసేసాను. అన్నం వండి చల్లారి పెట్టేసుకున్నాను. ఉండలు లేకుండా చేత్తో మొత్తం మెదిపేసుకొని చూపిస్తున్నాను చూసారా. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి పొడి పొడిలాడేటట్టు చేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుంటే, ఆయిల్ వేయడం వల్ల అన్నం పొడి పొడిలాడుతుంది చక్కగా. చూసారా పొడి పొడిలాడుతుంది కదా. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసేసుకుందామా. కడాయి బాగా వేడెక్కాక పులిహోర తాలింపుకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. దీంట్లో మూడు స్పూన్లు ఆవాలు, మూడు స్పూన్లు వేరుశనగ గుళ్ళు, మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు, మూడు స్పూన్లు మినప్పప్పు, ఎనిమిది పచ్చిమిర్చి చీలికలు, మూడు ఎండుమిర్చి ముక్కలు వేసి తాలింపుని వేయించుకోవాలి. దీంట్లోనే మీకు నచ్చితే ఒక మూడు స్పూన్ల వరకు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా దోరగా వేయించేసుకుందాము.
గరిటె పెట్టి కదిపే కన్నా ఈవెన్గా ఇలా కదుపుతూ ఉంటే మొత్తం అంతా కూడా చక్కగా వేగుతుంది. దీంట్లో ఒక స్పూన్ దాకా ఇంగువ, ఐదు రెబ్బలు కరివేపాకు వేసి తాలింపుని దోరగా వేయించేసుకోవాలి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, తాలింపు చక్కగా వేగింది. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టం? మా ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళ దాకా చింతపండు పులిహోర అంటే భలే ఇష్టం. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అంటే వంద గ్రాముల చింతపండుని నానబెట్టి గుజ్జు తీసి ఆ గుజ్జును కూడా ఈ తాలింపులో వేసి ఉడకపెట్టుకుంటే పచ్చిమిరపకాయలకి చింతపండు గుజ్జు పట్టి తినేటప్పుడు పుల్ల పుల్లగా భలే తగులుతాయి పచ్చిమిరపకాయ ముక్కలు. దీంట్లో ఒక టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు బెల్లం ముక్కలు వేసుకున్నానండి. ఈ బెల్లం కరిగేదాకా తాలింపుని ఇంకా కొంతసేపు మగ్గపెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, బెల్లం చక్కగా కరిగిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయింది. పులిహోర తాలింపు అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి మనం ఇప్పుడు రైస్లో వేసేసుకొని గరిటెతో ముందుగా కలపండి, లేదంటే చేయి కాలిపోతుంది. గరిటెతో ఒకసారి రెండుసార్లు అలా కలిపేసుకున్నాక ఇంకా చేత్తో నిదానంగా, అయినా చేయి కాలుతూ ఉందండి పులిహోర అయితే కనుక కలిపేసుకున్నాను. ఉప్పు చూడ్డానికి అవకాశం ఉండదు, కాకపోతే అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి మనం మనస్ఫూర్తిగా ఆవిడే రుచులన్నీ చూసుకుంటారు. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. నేను అమ్మవారి కోసమని సపరేట్గా ఒక గిన్నెలో తీసేస్తున్నా. కమ్మని పులిహోర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చలివిడి చలివిడి ముద్ద కూడా మీరు చూపించాలా అనుకోవచ్చు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చూపిస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఒక చిన్న గిన్నె బియ్య పిండిని జల్లించి ఇలా వేసేసుకొని దీంట్లో ఒక స్పూన్ దాకా ఆవు నెయ్యి వేసుకొని కొంచెం బెల్లం తురుము వేసుకొని బెల్లం మొత్తం పిండిలో కలిసేటట్టు మొత్తం అంతా కూడా ఇలా నేను చేత్తో మ్యాష్ చేస్తున్నట్టు మ్యాష్ చేసేసుకొని చేయి నీట్గా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం మెత్తగా చేసుకుంటే నిజంగా అండి చలివిడి ముద్ద భలే ఉంటుంది. అసలు వడపప్పుతో తింటూ ఉంటే నోటికి కమ్మగా తగులుతుంది. చలివిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వడపప్పుకు రెడీ చేసేసుకుందాము. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని పప్పు నిండా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకుంటే వడపప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకం రెడీ చేసేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని సగం వరకు వాటర్ పోసుకొని అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ యాలకుల పొడి వేసి మొత్తం అంతా కూడా కలుపుకొని పక్కన పెట్టుకుంటే పానకం రెడీ అయిపోయింది. ముద్దపప్పు చేశానండి అమ్మవారికి పప్పు అన్నం పెట్టడానికి. మీరు ముద్దపప్పు కూడా చూపించాలా అని అంటారని మాత్రమే నేను బాయిల్ చేయడం చూపించలేదు. ఇది అమ్మవారి కోసం వండిన అన్నాన్ని.
అలాగే ఇప్పుడు మనం దద్దోజనం రెడీ చేసేద్దామా? దద్దోజనం అండి, ఇలా చేసుకుంటే ఈవినింగ్ తిన్నా కూడా చక్కగా ముద్దలా అవ్వకుండా లూజ్గా బాగుంటుంది. అన్నం వండి పక్కన పెట్టేసుకున్నాను. ఇలాంటి లోతు గరిటె తీసుకొని అన్నం ఇలా మెదిపేసుకుంటే సరిపోతుంది. లేదా మీరు అన్నం వండేటప్పుడే కొంచెం మెత్తగా వండేసుకోండి. కాచి చల్లార్చినవి ఒక గ్లాస్ పాలు పోసుకొని మొత్తం అన్నం అంతా కూడా మునిగేటట్టు కలుపుకొని చూడండి ఎంత పలచగా పోసుకున్నామో. మనం తాలింపు పెట్టుకొని తాలింపుని అన్నంలో వేసేసరికి థిక్గా అయిపోతుంది. పాలు అన్నం పీల్చేసుకుంటాయి. తాలింపుకి కడాయి బాగా వేడయ్యాక స్పూన్ అంటే స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దద్దోజనానికి ఎక్కువ ఆయిల్ పట్టదు. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీడిపప్పు, కొంచెం ఇంగువ, అలాగే ఒక రెబ్బ కరివేపాకు. తాలింపుని బాగా దోరగా వేయించేసుకుంటే మనం దద్దోజనంలో వేసేసుకున్నాం. చూసారా, అన్నం మనం పాలు ఎన్ని పోసామో ఇప్పటికి ఎలా అయిపోయిందో. ఇలా పాలు పోసాక ఇప్పుడు మనం దీంట్లో తాలింపు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ముందు రోజు రాత్రే కాచి చల్లార్చుకొని నేను పెరుగు తోడేసుకున్నాను. కమ్మటి గెడ్డ పెరుగు కూడా వేసి మొత్తం అంతా కూడా కలిపేసుకుంటే మనం ఈవినింగ్ తిన్నా కూడా ఇలాగే ఈ పల్చగానే ఉంటుంది, అస్సలు చిక్కపడదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కమ్మటి దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి. కమ్మని దద్దోజనం చూసారా, నిజంగా కమ్మగా ఉంటుందండి. గుళ్ళో ఇచ్చే ప్రసాదం లాగే ఉంటుంది. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చక్కెర పొంగల్ చేసేసుకుందామా? చక్కెర పొంగల్ చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైం పడుతుంది. ఒక అరకప్పు పెసరపప్పు తీసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా పెసరపప్పు వేయించుకోవాలి. పెసరపప్పు వేగిందని మనకు తెలియడానికి పప్పు వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు పప్పు వేగిపోయిందని అర్థం. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి. హై ఫ్లేమ్లో పెట్టామా పప్పు మాడిపోతుంది, చక్కెర పొంగలి కలర్ మారిపోతుంది. పప్పు చూసారా దోరగా వేగుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. పప్పు వేగిపోయినట్టే. ఇప్పుడు మనం దీన్ని ఇంకా పక్కన పెట్టేసుకుందాం పప్పుని. ఒక గ్లాస్ క్వాంటిటీ నేను తీసుకున్నాను. ఆ గ్లాస్లో అర గ్లాస్ వరకు బియ్యం వేసుకొని మిగతా అర గ్లాస్ ఫిల్లింగ్కి పెసరపప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా ఒక రెండు సార్లు వాష్ చేసేసుకుందాం.
నీట్గా వాష్ చేసేసుకున్నా అండి. ఏ గ్లాస్తో అయితే పప్పు వేసానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసి సిమ్లోనే మూడు విజిల్స్ పెట్టేసుకున్నాను. చూపిస్తున్నాను చూసారా, పొడి పొడిగా పలుకు పలుకుగా ఉంది. మీరు అనుకోవచ్చు పదునుగా ఉంది కదా అని. బెల్లం పాకం వేశాక చక్కగా ఉడికిపోతుందండి. ఏ కప్తో అయితే మనం కప్పు పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుడు బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని బెల్లం కరిగేదాకా కరగపెట్టుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగేటప్పుడు దగ్గరుండి కలపండి, లేదంటే బెల్లం రంగు మారిపోతే చక్కెర పొంగల్ టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలిపేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం పాకం అంతా కూడా అన్నం పీల్చుకునేదాకా కలుపుకుంటూ ఉంటే చక్కెర పొంగల్ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ కదా, కానీ చక్కెర పొంగల్ చేయడం చాలా కష్టమేమో అనుకుంటాం మనం. చూసారా, బెల్లం పాకం అంతా కూడా రైస్ పట్టేసుకుంది. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని కడాయి బాగా వేడెక్కాక కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది. ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు జీడిపప్పు వేసి దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. చక్కగా దోరగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి చక్కెర పొంగల్లో వేసేసుకుందాం. అలాగే దీంట్లో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, ఈ రెసిపీకి మంచి టేస్ట్నిచ్చే పచ్చకర్పూరం అండి, చిటికెడు అంటే చిటికెడు నలిపి వేసుకొని మొత్తం కలిపేసుకుంటే కమ్మని చక్కెర పొంగలి అచ్చం మనకి గుడిలో ఎలా ఇస్తే ఎంత టేస్ట్ ఉంటుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నం, అదే అండి పరమాన్నం వండేసుకుందామా. ఒక చిన్న కప్పు బియ్యం తీసుకొని వీటిని నీట్గా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని పక్కన నానబెట్టుకుందాం. ఒక గిన్నె తీసుకొని దానికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టుకొని ఒక లీటర్ పాలు తీసుకొని చిక్కటి పాలు పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని, నా సెంటిమెంట్ అయితే కనుక ఒక మూడు పొంగులు రానిస్తాను, అది మీ ఆప్షనల్. పాలు బాగా మరిగాక పాలు చక్కగా పొంగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లోనే మనం బియ్యం వేసేసుకుందాం. నానబెట్టుకున్న బియ్యంలో ఉన్న వాటర్ అంతా కూడా తీసేసి రైస్ వరకు వేసేసుకొని పాలల్లోనే అన్నం బాగా ఉడకపెట్టుకుంటే అసలు క్షీరాన్నం అండి ఎంత కమ్మగా ఉంటుందో అసలు. పాలల్లోనే బియ్యం మెత్తగా ఉడకపెట్టేసుకుంటే కమ్మని క్షీరాన్నం రెడీ అయిపోతుందండి. నేను మీకు చూపిస్తున్నాను చూసారా, సగం వరకు ఉడికింది కదా. ఈ లోపల మనం కొంచెం బెల్లం తురుముని రెడీ చేసేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది క్షీరాన్నం. నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అన్నం మొత్తం కలిపేసేసి ఒక మెతికి నలిపి చూపిస్తాను. ఇంకొంచెం ఉడికితే అన్నం చక్కగా ఉడికిపోయిద్ది.
పాలల్లోనే క్షీరాన్నం వండితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏ కప్తో అయితే బియ్యం వేసానో అదే కప్తో ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసుకున్నాను. మీకు ఇంకా తీపి కావాలంటే ఇంకొంచెం బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసే ముందు మాత్రం మనం స్టవ్ ఆపేయాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఆ వేడికి ఉన్న బెల్లం కూడా కరిగిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి బాగా కరిగాక ఒక రెండు స్పూన్లు జీడిపప్పు, ఒక స్పూన్ బాదం పప్పు వేసుకొని వీటిని కూడా ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని క్షీరాన్నంలో వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకుంటే కమ్మని క్షీరాన్నం కూడా రెడీ అయిపోయిందండి. అమ్మవారికి అయితే నేను నా శక్తి కొలది పదకొండు రకాల ప్రసాదాలు చేశాను. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకున్నామండి. అసలు నిజంగా అమ్మవారి పూజ చేసుకుంటే మనసుకి నిజంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎప్పుడు నేను రెండో శుక్రవారం మాత్రమే చేసుకునేదాన్ని. ఈసారి కొంచెం ఇంట్లో ప్రాబ్లం వచ్చింది కదండి, బాబుకు బాగాలేదు కదా, ఆ విషయం మీ అందరితో కూడా నేను షేర్ చేసుకున్నాను. బాబు త్వరగా కోలుకొని ఇంటికి వచ్చేస్తే కనుక చేసుకుందాం అనుకున్నాను. అమ్మవారు అలాగే నా మొర ఆలకించి మా బాబుకి త్వరగా నయమయ్యి ఇంటికి వచ్చేలా చేసేసారు. నా శక్తి కొలది ఫోర్త్ వీక్ చేసుకున్నానండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన ప్రసాదాలన్నీ కూడా మీకు కుదిరినప్పుడు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అందరికీ మరొక్కసారి నాలుగో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.